జై ముదిరాజ్! ముదిరాజుల డి నుంచి ఏకు వెంటనే! ముదిరాజుల డి నుంచి ఏకు వెంటనే! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల డి నుంచి ఏకు వెంటనే! ముదిరాజుల డి నుంచి ఏకు వెంటనే! జై ముదిరాజ్! జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత! ముదిరాజు డి నుంచి ఏకు వెంటనే! ముదిరాజుల డి నుంచి ఏకు వెంటనే! జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! మన ముదిరాజ్ జాతిని ముదిరాజ్ డి నుంచి ఏకు మార్చాలని గత 40 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్న మన ముదిరాజులది పోరాటం. ఇప్పుడు మనం అందరం కూడా ఏకంగా అందరం ఏకమై మనకి ఇప్పుడు అవకాశాలు వచ్చినాయి. మనం అందరం ఒకతాటిగా ఉండి, మనం కలిసిమెలిసి ఉండి మన ముదిరాజు డి నుంచి ఏకు మార్చుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని, ఇక్కడ స్టేట్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అందులో ఎలక్షన్ ప్రచారంలో రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాటిచ్చాడు, మిమ్మల్ని డి నుంచి ఏకు మారుస్తామని. దానికంటే ముందు ఎస్సీ వర్గీకరణ మందకృష్ణ మాదిగన్న వాళ్ళకు కూడా అలా చేశాడు కనుక అలా కూడా ఎస్సీ వర్గీకరణ అయినందుకు మందకృష్ణ మాదిగన్నకు శుభాకాంక్ష తెలియజేస్తున్నాం. అదేవిధంగా అదే మాదిరిగా మా ముదిరాజు డి నుంచి కూడా ఏకు మార్చాలని స్టేట్ గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మనం 40 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం కనుక ఇది కావాలని మన మండల్ మొత్తం, తెలంగాణ స్టేట్ మొత్తం కూడా కలెక్టర్ ఆఫీసులలో, ఎంఆర్ఓ ఆఫీసులలో, మున్సిపల్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, టోటల్గా అన్ని మున్సిపల్ ఏరియాలలో తెలంగాణ స్టేట్లో మొత్తం అందరూ కూడా వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన ఉమ్మడి శామీర్పేట మండలంలో, ఇక్కడ శామీర్పేట మండలం, ఇక్కడ ఎంసీపల్లి మండలంలో ఇవ్వడం జరిగింది. మన ముదిరాజ్ జాతి అంతా ఒక ఐక్యంగా ఉండాలి. ఒక పిలుపునిస్తే, ఒకరికి తెలిస్తే ఒకరు ఒకరికి 10 మంది చెప్పుకొని రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఏదున్నా మన ముదిరాజ్ జాతికి మనం న్యాయం చేసుకోవాలి. మనమందరం ఏకతాటిగా అందరం ఒక్కటి ఉంటేనే మన పనులు జరుగుతాయి. మనం తెలంగాణ స్టేట్లోనే మన జాతి ముందంజలో ఉంది కనుక మనం అందరం ఒక ఐక్యంగా ఉంటే మనం అనుకుంటే ఏదైనా జరుగుతుంది. మనకు అక్కడ ఎమ్మెల్యే స్థానాలు కానీ ఇంకా ఏ విధానమైన మనకు అక్కడ చైర్మన్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మనకు ఒక గవర్నమెంట్ ఉన్నత స్థాయిలో నామినేట్ పోస్టులు, కౌన్సిలర్లు, ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా మనకు రావాలంటే మనం అందరం ఏకతాటిగా ఉండి మన ముదిరాజు డి నుంచి ఏకు వచ్చే వరకు మనం పోరాటం చేయాలి. ఈ పోరాటాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లవలసిందిగా మనం అందరికీ మనవి చేస్తున్నా. ఇక్కడికి వచ్చిన మండలాల నుంచి, గ్రామాల నుంచి అందరికీ వచ్చినందుకు అందరికీ స్వాగతం తెలియజేస్తూ జై ముదిరాజ్! ముదిరాజు డి నుంచి ఏకు వెంటనే!
జై ముదిరాజ్.
నమస్కారం. నా పేరు పండుగ బాలు ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర యువత అధ్యక్షుని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజులందరూ కూడా ఒక నిశ్శబ్ద విప్లవం అనేది మొదలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మరి అనేక దశాబ్దాల నుంచి ముదిరాజుల యొక్క రిజర్వేషన్ కోసం ముదిరాజులను బీసీడీ నుంచి బీసీకు మార్చాలని, ఆ రిజర్వేషన్ మార్పు జరగాలని చెప్పి అనేక దశాబ్దాలు పోరాటం చేయడం జరుగుతుంది. మరి ఇన్ని రోజులు ఈ రిజర్వేషన్ సమస్య అనేది సుప్రీంకోర్టులో ఉండడం జరిగింది. మరి ప్రస్తుతం ఈ సుప్రీంకోర్టులో ఉన్న ఈ రిజర్వేషన్ అంశం అనేది ఈరోజు రాష్ట్ర పరిధిలోకి రావడం జరిగింది. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఈ రిజర్వేషన్ ముదిరాజులను బీసీ నుంచి బీసీకు మార్చే ప్రక్రియ ఈరోజు రేవంత్ రెడ్డి గారి చేతిలో ఉంది. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు తలుచుకుంటే ఈ ముదిరాజుల యొక్క రిజర్వేషన్ అంశం అనేది వెంటనే పరిష్కారం కాబడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని ఎంఆర్ఓల కార్యాలయాల ద్వారా ఈరోజు ముఖ్యమంత్రి గారికి విన్నవించుకోవడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఎన్నికలకు ముందు మీరు ఆల్రెడీ ముదిరాజులకు వాగ్దానం చేయడం జరిగింది. ఈ ముదిరాజులను బీసీ నుంచి బీసీకు మారుస్తానని మీరు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మీ చేతిలో ఉన్న నిర్ణయాన్ని ఈరోజు మీ చేతిలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ మీరు ఏదైతే వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానాన్ని వెంటనే నిలబెట్టుకోవాలని, ఈ ముదిరాజులను బీసీ నుంచి బీసీకు మార్చాలని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన సుప్రీంకోర్టులో ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వగానే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒకటే ఒక మాట అనడం జరిగింది. అన్ని రాష్ట్రాల కన్నా మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలోనే ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పడం జరిగింది. నిజంగా మేము ముదిరా అందరం కూడా ఎస్సీ వర్గీకరణ పట్ల మేము స్వాగతిస్తున్నాం, సంతోషం కూడా వ్యక్తం చేస్తున్నాం. మా దళిత సోదరులందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ ఎస్సీ వర్గీకరణ మీద పోరాటం చేసిన మందకృష్ణ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కానీ అదే సుప్రీంకోర్టు ద్వారా ఏదైతే ముదిరాలను బీసీ నుంచి బీసీకు మార్చుకునే అంశం రాష్ట్ర పరిధిలోనే ఉంది, రాష్ట్ర ప్రభుత్వమే సమస్య పరిష్కరించుకోవాలని జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాని మీద స్పందించకుండా ఇప్పటికీ కూడా ముదిరాలను తప్పుదోవ పట్టించే విధంగా ఈ సమస్య ఇంకా సుప్రీంకోర్టులోనే ఉంది, నేను పెద్ద పెద్ద లాయర్లను పెట్టి మీ సమస్య పరిష్కరిస్తానని ఈరోజు బహిరంగ సభలో చెప్పడం అనేది ఈరోజు ముదిరాజ్ జాతిని మొత్తాన్ని కూడా తప్పుదోవ పట్టించే విధంగా ఉందని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను మరొకసారి తెలియజేస్తున్నాను. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, నేను ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏంటంటే ముదిరాల యొక్క రిజర్వేషన్ అంశం, ఈ ముదిరాలను బీసీడీ నుంచి బీసీకు మార్చే ప్రక్రియ అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే ఉంది, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంది, రాష్ట్ర ప్రభుత్వ బీసీ కమిషన్ పరిధిలో ఉంది. కాబట్టి మీరు నిజంగా మీకు నిజంగా ముదిరాలపై చిత్తశుద్ధి ఉన్నట్లయితే, నిజంగా ముదిరాలను బీసీ నుంచి బీసీకు మార్చాలని మీకు ఒకవేళ మనసులో ఉన్నట్లయితే, మీరు ఏదైతే వాగ్దానం ఇచ్చారో అది నిజంగా మీరు నిలబెట్టుకోవాలనుకుంటే మీ పరిధిలో ఉన్న అంశాన్ని మీ అధికారాన్ని వినియోగించి బీసీ కమిషన్ ద్వారా వెంటనే ముదిరాలను బీసీ నుంచి బీసీకు మార్చి అనేక దశాబ్దాలుగా మా ముదిరాజ్ బిడ్డలు, మా ముదిరాజ్ సోదరులందరూ కూడా పోరాటం చేస్తున్న మా ముదిరాలకు చిరకాల వాంఛ, చిరకాల కోరికగా ఈరోజు వాళ్ళ ఆత్మగౌరవ సమస్యగా మారిన ఈ బీసీ నుంచి బీసీ రిజర్వేషన్ అనేది మీరు వెంటనే మార్చాలని ఈ షామీర్పేట మండలం నుంచి షామీర్పేట మండల ముదిరాజ్ మహాసభ అందరి ఆధ్వర్యంలో ఈరోజు మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జై ముదిరాజ్, జై జై.